తెలంగాణలో కొలువుల జాతర మొదలైంది. టీచర్ అభ్యర్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న dsc notification విడుదలైంది. mega dsc notification CM Revanth Reddy విడుదల చేశారు. 11,062 ఉపాధ్యాయ పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వీటిలో స్కూల్ అసిస్టెంట్ 2,629, భాషా పండితులు 727, పీఈటీలు 182, ఎస్జీటీలు 6,508, ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు 220, ఎస్జీటీలు 796 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థుల వయోపరిమితిని 46 ఏళ్లుగా నిర్ణయించారు. ఈసారి ఆన్లైన్ పద్ధతిలో పరీక్షను నిర్వహిస్తారు. రాష్ట్రంలోని మొత్తం 11 చోట్ల పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. త్వరలోనే పరీక్షా తేదీలను ప్రకటిస్తారు. పరీక్షా రుసుమును 1000 రూపాయలుగా నిర్ణయించారు. గత డిఎస్సి కోసం దరఖాస్తు చేసిన అభ్యర్థులు తిరిగి దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. కొత్తవారు మాత్రమే దరఖాస్తు చేయాలి. మార్చి 4 నుంచి ఏప్రిల్ 2 వరకు డిఎస్సి దరఖాస్తులను స్వీకరిస్తారు. గత ఏడాది సెప్టెంబర్ 6న 5,089 ఉపాధ్యాయ పోస్టులతో dsc notification అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేసింది. ఆ పోస్టులకు దాదాపు 1.75 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే పరీక్షను నిర్వహించాలనుకున్న తేదీల్లోనే అసెంబ్లీ ఎన్నికలు రావడంతో డిఎస్సి పరీక్షను వాయిదా వేశారు. అయితే స్కూళ్లలో టీచర్ల పోస్టులు ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయని గుర్తించిన రేవంత్ రెడ్డి సర్కార్ అదనపు పోస్టులతో కలిపి మెగా డిఎస్సిని విడుదల చేస్తామని తెలిపింది. ఈ క్రమంలోనే 11,062 పోస్టుల భర్తీ చేపట్టాలని నిర్ణయించింది. అందులో భాగంగా పాత నోటిఫికేషన్ను రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ను విడుదల చేసింది.